మన సుడిగాల్ సుధీర్ అండ్ రష్మి మధ్యలో పేర్కి స్టిల్ ఇప్పటికీ కూడా యూట్యూబ్ లో వాళ్ళ పేరు పెట్టి ఒక చిన్న బయట చెప్పిన వైరల్ ఒక చిన్న అసలు సంబంధం లేకుండా ఇన్స్టాగ్రామ్ లో మిలియన్ మిలియన్ వ్యూస్ ఆ రీల్స్ లవ్ సాంగ్స్ అంటే ఇంకా జనాలు కొంతమంది ఇంకా ఫిక్స్ అయి ఉన్నారు అంటే వాళ్ళిద్దరు బయట పెళ్లి చేసుకున్నారు అని చెప్పి పెళ్లి చేసుకోలేదు ఒపీనియన్ ఏంటి అది ఎంతవరకు నిజం ఎంతవరకు ఎప్పుడైనా సెట్ లో కలిసి ప్రైవేట్ గా ఏమైనా ఉన్నాయా అవన్నీ నాకు తెలియదు బికాస్ రేష్మి గారిని అడగండి అది ఎంతవరకు నిజమని బట్ మాకు ఉంటుంది మాకు వాళ్ళు చూసినప్పుడు అబ్బా బెస్ట్ పేరు వీళ్ళు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారు అనేది నాకు ఉంటుంది సో ఎప్పుడు ఆ కాన్వర్జేషన్ ఎప్పుడు రాలేదు మా దగ్గర సో అంతే అంటే సోషల్ మీడియాలో ఒక్కొక్క ఆర్టిస్ట్ కి ఒక్కొక్క యూనిక్ స్టైల్ ని వాళ్ళు రిప్రజెంట్ చేసుకుంటున్నారు వాళ్ళకంటూ సపరేట్ ఆడియన్స్ ని క్రియేట్ చేసుకుంటున్నారు కదా అందుకని ఈ క్వశ్చన్ అడిగాను చాలా మందికి ఒక డౌట్ ఉండిపోయింది ఆ డౌట్ ఎవరు క్లారిఫై చేయట్లా లేదు వాళ్ళే క్లారిటీ క్లారిటీ చేయాలంటే రష్మి గారు సుధీర్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇంటర్వ్యూలో కూర్చోబెడితే వాళ్ళే క్లారిటీ ఇస్తారు అంతే మేము ఇవ్వలేము వాళ్ళ మొన్న సుధీర్ గారితో ఏమన్నారు సుధీర్ గారు ఆయనకి అడిగితే అలాంటిది ఏం లేదు వీఆర్ జస్ట్ ఫ్రెండ్స్ అని అన్నారు తర్వాత ఏమైనా ఛాన్స్లు ఉన్నాయా ఫ్యూచర్ లో మీ ఇద్దరు పేరింగ్ అని అడిగితే మేబీ మంచి స్క్రిప్ట్ వస్తే వి ఆర్ ఏగర్లీ వెయిటింగ్ ఫర్ దట్ ప్రాజెక్ట్ మూవీ మూవీ కోసం చెప్పారు మూవీ కోసం చెప్పారు ఓకే ఓకే సో ఈ బాగా అవాయిడ్ చేస్తారు అనమాట అందుకనే మీకు అడుగుతున్నాను సో ఆయన అవాయిడ్ చేసారంటే నేను అవాయిడ్ చేయడంలో తప్పు అనుకుంటా ఓకే థన్ సత్యశ్రీ ఎప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు ఇప్పుడైతే కాదు ఎందుకంటే నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి సో నాకంటూ ఒక ఉంది దానికి పెళ్లి చేయాలి ఫస్ట్ సో అది చేసుకున్నాక నాకంటూ కెరియర్లో నేను ఇంకా సెటిల్ అవ్వాలి ఇదే నా స్టార్టింగ్ సో దేవుడి దేవరిలో ఎక్స్ట్రాడినరీ మ్యాన్తో ఒక సాంగ్తో ఇప్పుడు వైరల్ అవుతున్నాను సో అది గుడ్ ఆర్ బ్యాడ్ నెగిటివ్గా తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు పర్వాలేదు అవి బ్లెస్సింగ్స్ కానీ తీసుకుంటాను నేను సో ఎక్కువ నేను నెగిటివ్ వినను నాకు ఇష్టం ఉండదు అనమాట అసలు సో ఎక్కువ పాజిటివ్ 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 అలాగే ఉంటాను సో ఫ్యూచర్లో ఎవరైనా నన్ను అర్థం చేసుకుని నా ప్రొఫెషనల్ని పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని కలపకుండా ఉంటే నన్ను అర్థం చేసుకునే వాళ్ళు నా ఫ్యామిలీని అర్థం చేసుకునే వాళ్ళు అంటే కొంతమంది ఉంటారు కదా నీ ఫ్యామిలీని చూసుకోదు నువ్వు యాక్టింగ్ మానే నువ్వు నేను చెప్పినట్టు వినాలి ఎక్కడికి వెళ్ళినా నాకు డామినేటింగ్ ఎక్కువ ఉంటుంది కొంతమందిది సో అలా కాకుండా హ్యాపీగా నాకు ఫ్రీడమ్ ఇచ్చి నన్ను అర్థం చేసుకుని ఉంటే త్వరలో మేబీ ఆఫ్టర్ నా కెరియర్ ముందు సెటిల్ అయిన తర్వాతనే నా పెళ్ళి చాలా మంది ఇప్పుడు మ్యారేజ్ ని తీసి పక్కన పెడేస్తున్నారు అదేదో చెత్త చెత్త కాగితం లాగా అంటే మంచిగా అండర్స్టాండ్ ఇప్పుడు అలా ఏం లేదు ఇప్పుడు బిగ్ బాస్ వసంతి కూడా రీసెంట్ గా ఎంగేజ్మెంట్ చేసుకుంది అండ్ చాలా మంది ఇప్పుడు వెళ్ళిన అమర్దీప్ తేజస్విని కూడా రీసెంట్ గా అండ్ బిగ్ బాస్ లో ప్రియాంక జైన్ అండ్ శివ త్వరలోనే పెళ్లి చేసుకుంటారు సో అలాగ చెప్తున్నా చాలా మంది ఉన్నారు బెస్ట్ పేరు సో నాకు కూడా అలా అర్థం చేసుకునే వాళ్ళు వస్తే బట్ నాకు తెలుసు కదా ఎలా ఉండాలి ఏంటి లిమిట్స్ అనేవి ప్రతి ఆడపిల్లకి ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉండాలనేది తెలుస్తుంది సో అలాగ నన్ను అర్థం చేసుకునే వాళ్ళు వస్తే ఖచ్చితంగా చేసుకుంటా అంతే తప్ప పెళ్ళిని ఏదో అది ఒక పెద్ద ఇది అని చెప్పి పక్కన కెరియర్ కంటే పెళ్ళి ప్రేమ అనేది ఇంపార్టెంట్ కాదు మనకు వచ్చిన ఇది గోల్డెన్ ఛాన్స్ మనం ఏంటి అనేది నిరూపించుకోవడానికి ఇది ఒక మనం అంటే కష్టపడుతున్నా మనకు దేవుడి ఇచ్చిన బ్రహ్మాస్త్రం అంతే మనం కష్టపడుతున్నా కూడా ఒక్కొక్కసారి రిజల్ట్ రాకపోవచ్చు కొన్ని ఇయర్స్ పట్టొచ్చు నాకు పట్టినట్టు ఇప్పుడు వచ్చింది అంటే ఒక జబర్దస్త్ అనేది మంచి ప్లాట్ఫామ్ బట్ బిగ్ స్క్రీన్ లో ఇప్పుడు వైరల్ అవుతున్నాను అంటే నా ఎన్ని ఇయర్స్ మూవీస్ కష్టం అది సో అలా అంతే గ్రేట్ థింగ్ అంతే అంతే కదా అంటే మనం అంటూ చరిత్రలో హిస్టరీ క్రియేట్ చేయాలంటే టైం పడుతుంది టైం పడుతుంది ఖచ్చితంగా అండ్ నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇది ఇంత వైరల్ అవుతుంది అని చెప్పి డెఫినెట్గా నేను మొక్కంతంషి గారికి అండ్ శేఖర్ మాస్టర్కి అండ్ ప్రొడ్యూసర్ సుధాకర్ రెడ్డి గారు శ్రేష్ మూవీస్ వాళ్ళకి అండ్ నితిన్ గారికి మెయిన్ అండ్ మెయిన్ చంబక్ చంద్ర గారు ఆ సాంగ్లో కూడా ఉన్నారు సో ఆ సాంగ్ చేసినప్పుడు వీళ్ళందరికీ కూడా నేను చాలా చాలా థ్యాంక్స్ చెప్తున్నాను సార్ బికాజ్ ప్రతి ఒక్కళ్ళు నాకు ఎంత సపోర్ట్ ఎంత ధైర్యం చెప్పారంటే నువ్వేం భయపడద్దు అని చెప్పి మెయిన్ చమ్మక చంద్ర గారి గురువు ఆయన కూడా చాలా సపోర్ట్ చేస్తూ నువ్వు చెయ్యమో వైరల్ అవ్వకపోతే చూడు ఈ సాంగ్ అని అన్నారు అనమాట అంటే భయపడ్డా ఎలాగా తీసుకుంటారు అని చెప్పి ఎప్పుడు అలాగా చేయలేదు కదా సరే నిండా ములిగాక చలేంటి అని చెప్పి చేయడం జరిగింది సో మీకు చాలా ప్రపోజల్స్ వచ్చా ఉంటాయి ద బెస్ట్ ప్రపోజల్ ఎవరని అడగను కానీ లేదు నాకు నిజంగా చాలా తక్కువ ప్రపోజల్ అంటే అవి పట్టించుకోలేదండి నేను నిజంగా చెప్తున్నా. పాపం అందరూ ట్రై చేస్త ఉంటారు. యవ్వనంలో కెరీర్ మీద వృధా చేసేస్తుంటే ఇంకా పరిస్థితులు ఏంటి మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఆ లిస్ట్ లో నేను కూడా అవకుంటానని అనుకుంటా వేరే విషయం. థాంక్యూ. ఫ్యాన్ బాయ్ గా. థాంక్యూ థాంక్యూ సో మచ్. ఏ ఉండకూడదా క్రష్? యు ఉండొచ్చు. ఉంటనే కదా మీకు. నాకు కూడా ఉంటుంది గా రామ్ అంటే క్రష్ అని చెప్పి సో సో రామ్ పవన్ కళ్యాణ్ అంటే మీకు బాగా ఇష్టం అంటే పవన్ కళ్యాణ్ గారు నేను ఫ్యాన్ నాకు క్రష్ రామ్ ఇద్దరులో ఒకటేసారి ఛాన్స్ వచ్చింది ఎవరు ఎవరు సినిమా చేస్తారు రాపిడ్ ఫైర్ స్టార్ట్ ఈ క్వశ్చన్ తోనే ఓ మై గాడ్ ఓకే మార్నింగ్ ఏం పవన్ కళ్యాణ్ గారిది ఆఫ్టర్నూన్ రామ్ చేస్తా నా కెమెరా ఆఫ్ అయ్యింది ఈవినింగ్ మీరేమైనా ఇంటర్వ్యూ పెట్టుకుంటే అది కూడా చేస్తా కెమెరాలో ఉంచుతాను అది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్